కార్యేదు దాసి కరుణేషు మంత్రి భోజ్యేషు మాత అనే మాటలకు నిలువుటద్దంలా నిలుస్తోంది ఆమె. కిడ్నీ మహమ్మారి బారిన పడిన తన భర్తను కంటిపాపలా చూసుకుంటూ ఇద్దరు పిల్లలున్న కుటుంబ బాధ్యతలను భుజాన మోస్తోంది. సాఫీగా సాగుతున్న జీవితంలో కిడ్నీ వ్యాధి మహమ్మారి సృష్టించిన అలజడితో ఓపిగ్గా పోరాటం చేస్తూ మంచి రోజుల కోసం ఆశగా ఎదురుచూస్తుంది. ఏ రోజైనా తమ రోజు కాకపోదా, కష్టాల కడల్ని వీడి సాధారణ జీవితాన్ని గడిపే అవకాశం రాకపోదా అని కోటి ఆశలతో బతుకు చక్రాన్ని లాక్కొస్తుంది. మనసున్న మారాజులు ఎవరైనా ముందుకు వచ్చి సాయం చేసి తన భర్తకు మరో జన్మను ప్రసాదిస్తారని ఆశిస్తోంది. కదిలిస్తే కన్నీరే సమాధానంగా వస్తున్న ఆమె వ్యధ, ఆ కుటుంబ గాథపై hmtv అందిస్తున్న ప్రత్యేక కథనం.
పెళ్లి, పిల్లలు, భర్తతో సాఫీగా సాగిపోతున్న జీవితాన్ని పిడుగులాంటి వార్త కుదేలు చేసింది. భర్తకు సోకిన కిడ్నీ వ్యాధి కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసింది. కిడ్నీ వ్యాధి బారిన పడిన తన భర్తను కంటి పాపలా చూసుకుంటోంది. ఇద్దరు పిల్లలున్న కుటుంబ బాధ్యతలను భుజాన మోస్తోంది. హాయిగా సాగిపోతున్న జీవన గమనంలో కిడ్నీ మహమ్మారి సృష్టించిన అలజడితో ఓపికగా పోరాటం చేస్తూ మంచి రోజుల కోసం ఎదురుచూస్తోంది. ఏ రోజైనా తమ రోజు కాకపోదా, కష్టాల కడలిని వీడి సాధారణ జీవితాన్ని గడిపే అవకాశం రాకపోదా అని కోటి ఆశలతో బతుకు చక్రాన్ని లాక్కొస్తోంది ఆమె లక్ష్మి. ఇక్కడ భర్తను తన భుజాన మోస్తున్న ఈమె పేరు లక్ష్మి, భర్త పేరు విజయ్ కుమార్. ఆదిలాబాద్ జిల్లా బజార్ హత్నూర్ మండలంలోని యసాపూర్ గ్రామం వీళ్లది. విజయ్ కుమార్ లక్ష్మిలకు 2011లో వివాహం జరగ్గా వీరికి 2014లో అబ్బాయి, 2017లో అమ్మాయి జన్మించారు. ఇలా ఇద్దరు పిల్లలతో సాఫీగా సాగుతున్న జీవితంలో ఒక్కసారి అలజడి రేగింది. భర్త వ్యవసాయం చేస్తూ కుటుంబ బాధ్యతల్ని మోస్తుంటే ఇంటి పనులను చక్కబెడుతూ పిల్లల ఆలనా పాలనా చూసుకునే లక్ష్మి జీవితం శూన్యమైంది. హాయిగా సాగుతున్న వారి సంసారాన్ని చూసి విధికి కన్ను కుట్టిందో లేక కాలం కాటువేసిందో కానీ ఆమెతో పాటు ఆ కుటుంబం ఆశలు ఆశయాలను ఆదిలోనే చిదిమేసింది. 2018లో విజయ్ కుమార్ తరచూ జ్వరం బారిన పడ్డాడు. అలా వచ్చిన జ్వరం ఎంతకీ తగ్గకపోవడంతో ఆస్పత్రికి వెళ్లిన వాళ్లకు గుండెలు పగిలే వార్త విన్నారు. విజయ్ కుమార్కు 2 కిడ్నీలు పాడైనట్లు వైద్యులు తేల్చి చెప్పారు. దీంతో భార్యాభర్తలిద్దరూ వ్యాధి నయం కోసం తిరగని ఆస్పత్రి లేదు, ఎక్కని గుడిమెట్లు లేవు. అలా సాధారణ జ్వరంతో ప్రారంభమైన వ్యాధి నడవలేని దీనస్థితికి తీసుకొచ్చింది విజయ్ కుమార్ని. కుటుంబ భవిష్యత్తు కోసం దాచుకున్న కొద్ది డబ్బులు ఆస్పత్రి పాలు కాగా అప్పుసొప్పు చేస్తూ గత 7 ఏళ్లుగా చికిత్స చేయిస్తూనే ఉన్నారు. అయినా ఏమాత్రం తేడా లేదు. కుటుంబ పెద్ద వ్యాధి బారిన పడి మంచం పట్టగా వ్యాధి బారిన పడ్డ భర్త తన పిల్లల ఆలనా పాలన లక్ష్మి చూడాల్సి వచ్చింది. కుటుంబంలో పనిచేసేవారు ఎవరూ లేక, చేతిలో చిల్లి గవ్వలేక అగమ్యగోచరంగా మారింది ఆ కుటుంబ పరిస్థితి.
కదిలిస్తే కన్నీరే సమాధానంగా వచ్చే ప్రశ్నల సుడిగుండాన్ని చీరకొంగులో ముడికట్టుకుని ఎనలేని బాధను దిగమింగుకుని సంసార సాగరాన్ని ఈదుతోంది లక్ష్మి. విజయ్ కుమార్కు 2 రోజులకొకసారి ఆదిలాబాద్లోని రిమ్స్ ఆసుపత్రిలో డయాలసిస్ చేయాల్సిందే. దీంతో బజార్ హత్నూర్ మండలంలోని మారుమూల గ్రామం నుంచి ఆదిలాబాద్కు వెళ్లాలంటే దూరాభారంతో పాటు సమయాభావం అవుతుండటంతో ఇచ్చోడ మండల కేంద్రంలో నివాసముంటున్నారు విజయ్ కుమార్ కుటుంబం. ఇంట్లో విజయ్ కుమార్ ఎటు వెళ్లాలన్నా భార్య మోస్తూ తీసుకువెళ్లాల్సిందే. 2 రోజులకోసారి డయాలసిస్ చేసేందుకు లక్ష్మి తన భర్తను మోస్తూ బస్సులో తీసుకువెళ్లటం చూసిన ప్రతి ఒక్కరి కళ్లు చెమ్మగిల్లుతున్నాయి. ఇంత చిన్న వయసులో ఇంత పెద్ద కష్టం అంటూ ప్రతి ఒక్కరూ అయ్యో పాపం అనే పరిస్థితి వారిది. ఇన్ని రోజులు ఉన్నది పోగొట్టుకుని అప్పోసప్పో చేసే చికిత్స చేసుకున్నామని, తిరిగి తిరిగి ఇప్పుడు అలసిపోయామని, తమ ఆశలు సైతం ఆవిరయ్యాయని, ఇంతటి కష్టాలు అనుభవించటం కంటే మరణమే మంచిదని ఆవేదన చెందాడు విజయ్ కుమార్. పూట గడవలేని పరిస్థితిలో కుటుంబం ఉందని, చికిత్సకు డబ్బులు పెట్టే పరిస్థితి లేదని ఆందోళన చెందుతున్నాడు. మానవతా దృక్పథంతో ఎవరైనా ఉంటే ముందుకొచ్చి తమ కుటుంబాన్ని ఆదుకోవాలని వేడుకుంటున్నాడు.
నాకు ఆటోమేటిక్ ఏమంటే జ్వరం వచ్చింది. జ్వరం వచ్చిన తర్వాత పసిరికలాయి ఉండే. పసిరికలాయి అయిన తర్వాత రక్తం కొంచెం తక్కువ అయింది. దానికి రిమ్స్ హాస్పిటల్లో పోయిన తర్వాత డాక్టర్లు ఏమన్నారంటే నీకు డయాలిసిస్ చేయాలి, లేకుంటే బతకవు అని అన్నారు. మళ్ళీ ఇంకా ఏమంటే ఊరు నుంచి ఒక కొన్ని రోజులు వారం రెండు వారం చేసినామన్నారు డయాలిసిస్. వర్షం వల్ల బాగా ఇబ్బంది ఉండే, ఆటోలు బస్సులు రాకపోవడం వల్ల మేము ఏమంటే బజారత్తు నుంచి ఇచ్చోడ రావాలి, ఇచ్చోడ నుంచి ఆదిలాబాద్ పోవాలి, రిమ్స్ హాస్పిటల్ పోవాలంటే బాగా ఇబ్బంది అవుతుంది. దానివల్ల మేము ఇచ్చోడలో రూమ్ పట్టుకున్నాం. రూమ్ పట్టుకున్న తర్వాత బతుకు డబ్బులు లేక అతి ఘోరంగా పరిస్థితి ఉండడం వల్ల ఏమంటే నా భార్య కొన్ని రోజులు సూపర్ మార్కెట్లో పనిచేసడం వల్ల బతుకుతుంది. ఇప్పుడు ఏమంటే నాకు నడవడం చేత కాక అంత ఇబ్బంది వల్ల ఆ భార్య తీసుకుపోవాలా తీసుకురావాలా, అందుకే బాగా ఘోరంగా అనుభవిస్తున్నాం. తినడానికి డబ్బు లేక అంత ఘోరంగా పరిస్థితి ఉంది మాది. ఏమంటే కొన్ని రోజులు చేసింది, ఇప్పుడు అవడం లేదు. నాకు బాత్రూమ్ తీసుకుపోవాలా, లేపి తీసుకుపోవాలా, లేపి తీసుకురావాలా, బాగా ఘోరంగా అనుభవిస్తున్నాం. ఇద్దరు నాకు చిన్న పిల్లగాళ్ళు ఉన్నారు, వాళ్ళకి పోషించాలంటే బాగా ఇబ్బంది ఉన్నాం. ఏమంటే ఊర్లో పోవాలంటే ఊరు నుంచి రావాలంటే వర్షం, ఆటో లేక అంత ఇబ్బంది. ఎందుకంటే ఎట్లా బతకాలా ఏమని అనుభవిస్తున్నాం బాగా. ఒక కొడుకు ఒక బిడ్డ వాళ్ళకి పోషించాలంటే డబ్బులు లేక అది ఎవరైనా ఆర్థిక సాయం చేయాలని గవర్నమెంట్ నుంచి సాయం కోరుతున్నాం.
తమ భర్తను కాపాడుకునేందుకు చెయ్యని ప్రయత్నం లేదని, తిరగని ఆస్పత్రి లేదని, కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ మాత్రమే తమకున్న ఒకానొక అవకాశమని లక్ష్మి బోరుమంది. కుటుంబంలో ఎవరి కిడ్నీ మ్యాచ్ కాకపోవడంతో బయటి డోనర్పై ఆధారపడ్డామని అంటోంది. మనసున్న మారాజులెవరైనా తమకు చేయూతనివ్వాలని, స్వచ్ఛంద సంస్థలు స్పందించి తమ భర్తకు ప్రాణం పోయాలని వేడుకుంటోంది.
ఎవరైనా ఆర్థిక సాయం చేస్తే మంచిగా ఉంటుంది. ఎందుకంటే నేను భోగిస్తున్నాను. ఇంటికాడ కూడా చేయాలా, బాత్రూమ్ తీసుకోవాలా, స్నానం చేపియాలా, అదంతా చేత కాదు. 7 సంవత్సరాల నుంచి భోగిస్తున్నాడు. ఎవరన్నా సాయం చేస్తే మా ఆయనకు ప్రాణం ఇప్పిస్తే వాళ్ళకు కోటి ధన్యవాదాలు చెప్తా. ఇద్దరు పిల్లల భవిష్యత్తు ఉన్నది. ఎందుకంటే వాళ్ళు చిన్నగున్నారు, పెద్దగా లేరు. మా ఆయన మంచిగుంటే అదే మాకు మంచిదని అందరికీ ధన్యవాదాలు చెప్తూ నమస్కారం.
తన భర్తను కాపాడుకునేందుకు లక్ష్మి చేస్తున్న ప్రయత్నం విఫలం కాకుండా చూడాల్సిన బాధ్యత సాటి మనిషిగా మనందరిది. కష్టాల కడలిలో కొట్టుమిట్టాడుతున్న ఆ కుటుంబాన్ని ఒడ్డుకు చేర్చే బాధ్యత మనందరిది. చెయ్యి చెయ్యి కలుపుదాం, ఆ కుటుంబానికి అండగా నిలుద్దాం. మానవతావాదులు, స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని hmtv నిండు మనస్సుతో కోరుతోంది.